వైసిపి పార్టీ వీర విధేయుడు నవరత్నాల గుడి నిర్మాత ప్రదాత పుట్టా మహేష్ రెడ్డి టీడీపీలో చేరిక. టీడీపీ కలకల, వైసీపీ వెలవెల అంటున్న నాయకులు. శ్రీకాళహస్తి నియోజకవర్గం టీడీపీలోకి వలసల వెల్లువ. ఈ రోజు తొట్టంబేడు మండలం చిట్టత్తూరు పంచాయతీ నుంచి పుట్టా మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్త కండ్రిగ, శివనాథాపురం గ్రామాల నుండి 25 మంది చేరారు. ముచ్చివోలు, హరిజనవాడ గ్రామాల నుండి 100 మంది టీడీపీలో చేరారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న వారు, పార్టీలో చేరిన వారు కొత్త కండ్రిగ గ్రామం నుండి సిరిగిరి అంకిరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, గంగిరెడ్డి, కృష్ణారెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ప్రసాద్ నాయుడు, రామిరెడ్డి, పరందామయ్య, సుధాకర్. శివనాథాపురం నుండి కనికచలం, ప్రభాకర్, గోపాల్, రాజమాణిక్యం, అన్బు అలగన్, వెన్నెల, అరులమై, శరణ్య మరియు తదితరులు పార్టీలో చేరారు. పార్టీలో చేరిన మహేష్ రెడ్డి మాట్లాడుతూ నవరత్నాల గుడి కట్టి మోసపోయామని, గుడి కట్టిన డబ్బును సైతం తిరిగి చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు మరియు ఎమ్మెల్యే చేస్తున్న దౌర్జన్యాలను భరించలేక బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పాలన కోసం బొజ్జల సుధీర్ రెడ్డి మద్దతు తెలుపుతూ వారి గెలుపు కోసం కృషి చేయడానికి పార్టీలో చేరామని తెలిపారు. వీళ్లు చేరడంలో చిట్టత్తూరు పంచాయతీలో 90% టీడీపీ ఖాతాలోకి వెళ్ళిందని చిట్టత్తూరు గ్రామ రాజకీయ నాయకులు విశ్లేషణ. ఈ కార్యక్రమాన్ని శివకుమార్ రెడ్డి, బాబురెడ్డి, బాలాజీరెడ్డి, ప్రతాప్ వేణురెడ్డి, వెంకటయ్య దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నాకు ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీరు మీ దాంట్లో ఒక ముగ్గురు పెట్టుకోండి, ఎవరో ఒకరు. నువ్వు ఉన్నావు, నీ పేరు, సారీ, మీ పేరు శ్రీనివాసు, వెంకటేష్, భాస్కర్. శ్రీనివాస్, వెంకటేష్, భాస్కర్ ముగ్గురు నుంచి వస్తారు. It will be easy for me to, ఈజీగా ఉంటుంది ఇంటరాక్ట్ కాదు అది ముగ్గురితో. నాకు 50 మందితో ఇంటరాక్ట్ కావాలన్నా ఈ ముగ్గురు వాళ్ళ ఇష్యూస్ తీసుకొచ్చారు అనుకో, that will be more happy. అందరు మోస్ట్ welcome, అందరం కూర్చుందాం, తిందాం, ఆడదాం, ఇబ్బంది లేదు. కానీ ఒకరు మీరే అందరు కలిసి ఒకరిద్దరిని రిప్రజెంటేటివ్ తీసుకొని మీరు డైరెక్ట్గా రండి. నాకేం ఇష్యూలే. నాకు నువ్వు వచ్చేటప్పుడు ఆ ఊర్లో వాడిని పట్టుకొని రా, ఇన్ని పట్టుకొని రా లెక్కలే, అవన్నీ పాత కథలు. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టు.
అది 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 పోవాలన్నా.
You are going to see a different politics. ఇక నుంచి మా కాళహస్తిలో ఉన్న యువత ఎక్కడ లేదు.
మారిందన్న, అందుకని.
డెఫినెట్గా రేపు వచ్చే రోజుల్లో అన్ని విధాలుగా నాకేందంటే నాకు కులం ఏం కులం నాకు తెలియదు. ఎందుకంటే నేను యూఎస్ చదువుకొచ్చిన, హైదరాబాద్ పెరిగిన కాబట్టి నాకు వీడు బలిజోడు, వీడు కాపోడు, వీడు కమ్మోడు, వీడు ఎస్సీ ఎస్టీ అనేది తెలియదు. నేను అందరిని ఈక్వల్ చూస్తాను. ఎవడు బాగా పని చేస్తాడో వాడికి ప్రాధాన్యత ఇస్తా, కానీ వాడు కులం బట్టో లేకుండా వాడు గోత్రం బట్టో నేను ప్రాధాన్యత ఇయ్యను. అదైతే నాకు క్లారిటీ ఉంది. ఫ్యూచర్లో కూడా డెఫినెట్గా మీరు చేసే హార్డ్ వర్క్ చేయండి. డెఫినెట్గా నీకు ఇచ్చే ఇంపార్టెన్స్, నీకు ఇచ్చే రిజల్ట్ నీకు ఇస్తారు.
అదే అన్న.
That is my commitment.
మేము calculate చేసిన దాని ప్రకారం
And ఆల్సో మీరు కూడా ఎలక్షన్స్ తర్వాత ఏమేమి ఉన్నాయో జాబ్స్, నాకు ప్రతి ఊరు నుంచి ఒక ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ అవన్నీ ఉన్నాయి కదా, ఊరు అవన్నీ ఉంటాయి కదా, అక్కడి నుంచి ఒక సెగ్మెంట్ లాగా తయారై, నువ్వు వేరే వేరే కాదు, నాకు యాజ్ ఏ పంచాయత్ సెగ్మెంట్ లాగా తయారై ఎక్కడెక్కడ మీకు జాబ్స్ కావాలి, ఎన్ని జాబ్స్ మీకు అక్కడ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న పోయి నేను ఒక ఊరికి, వాడు ఎంబీఏ చేస్తున్నాడు, ఎంబీఏ చేసి కూలి పని పోతున్నాడు. ఎస్సీ ఎస్టీ నేను దగ్గర తీసుకొని మాట్లాడి ఇమ్మీడియట్గా ఫోన్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇప్పించాను. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏంటంటే వాళ్ళకి తెలియదు ఎవరు అప్రోచ్ అడగాలని చెప్పి. అలాంటి ఊర్లు చాలా ఉన్నాయి. మీలాంటి ఇప్పుడు కష్టపడి చదువు చాలా మంది ఉంటారు కదా మీరందరూ.
అవునండి.
సో ఎంప్లాయ్మెంట్ లేదు.
వాళ్ళు
ఎందుకు లేదు? ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఎందుకు ఎంప్లాయ్మెంట్ రావట్లేదు? ఈ డబ్బులు దొప్పుతున్నాడు ఎమ్మెల్యే గారు, కాబట్టి మీకు జాబ్స్ రావు.
మొత్తం కాంట్రాక్ట్, మొత్తం కాంట్రాక్ట్, contract అనేది లేకుండా చేసుకుంటారు.
That's only concept. ఇప్పుడు డబ్బులు దొప్పుకోకుండా వాడిని భయపిస్తున్నాం, ఎందుకు జాబ్స్ ఇడే ఇస్తాడా? నీకు జాబ్స్ కావాలా డబ్బులు కావాలంటే వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఏమంటారు, నాకు డబ్బులు కావాలి.
జాబ్.
మాలాంటి వాళ్ళు ఎవరు జాబ్స్ ఇవ్వరా ముందు సబ్జెక్ట్ అది. So that will be the difference. So డెఫినెట్గా ఎంప్లాయ్మెంట్ అనే దానికి ఒక పెద్ద బిడ్డ వేస్తాను. మీరు ధైర్యంగా ఉండండి. డెఫినెట్గా యువత రేపు వచ్చేదంతా యువతే.
అదే అన్న, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము ఎంత ముందుకు వచ్చినా కూడా.
అన్న, ఇంకోటి మేము 6 మంత్స్గా
ఇంకొకటి మేము కౌంట్ చేసిన దాంట్లో 66% ఉన్నారన్న మొత్తం మా ఫాదర్స్ అందరూ, మా ఫ్యామిలీస్ అందరూ 60 means more than 200 members ఇక్కడ వన్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు లేదు ఈ మాదిరిగా.
అంటే ఓటింగ్ చెప్తున్నాను కానీ యాక్చువల్గా ఇది ఆనర్ లోపల
అయ్యా
మహేష్ వాళ్ళ కృష్ణారెడ్డి ఎక్కి కృష్ణారెడ్డి వాళ్ళందరూ ఏమని కూడా పిలువు. ఆయన అంకను
ఉండు ఉండు ఉండు, అందరికి వేస్తా. ఎవరు ఏడ బాధపడలేదు, నేను బాధపడలేదు.
ఫోటో తీసుకో.
అన్న అంటే సార్
ఈ కెమెరా తీసుకో, ఆ కెమెరా తీసుకో.
ఆయనకి అదే ఇంకొక ఆయన ఉన్నాడు చూడండి.
వేసుకున్న వాళ్ళందరూ గ్రూప్గా ఉండండి.
ఎలా ఉన్నా నీకు మళ్ళీ ఏమంటావా? డబ్బులు కావాలి.
కొద్దిగా వెనకాల జరుపుతున్నా.
అందరూ జాయిన్ అయిన అందరూ పనిచేస్తారు.
కొద్దిగా వెనకాల అన్న, కొద్దిగా వెనకాల జరుపుతున్నా. వెనకాల కొద్దిగా వెనకాల పోండి.
Thank you.
జై తెలుగుదేశం.
అందరం కలిసి పనిచేద్దాం. అందరం కలిసి పనిచేద్దాం. దాని తర్వాత అందరు క్యాడర్ కూడా అందరు కలిసిపోయి ఇక్కడ ఇబ్బంది లేకుండా చేద్దాం. మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఇస్తాం. డైరెక్ట్ యాక్టివిటీ ఉంటుంది అన్నీ కూడా. Thank you. నన్ను యాడ్ చేయి.
వెనకరా కొద్దిగా వెనక్కి వచ్చి అందరిని కవర్ చేయి. మీరు కళ్ళు కవర్ చేయి.
బాగా ఫ్రీగా రండి. ఫ్రీగా వస్తే అందరూ కనపడతారు. బాగా బాగా
అవతలకు పో నువ్వు.
బాగా జరుపుకుంటే అందరూ కనపడతారు బాగా.
దండా షాల్ బ్యాట్, రెండు పుస్తకాలు, ఒక పెన్ను కావాలి అందరికీ. డిఫరెంట్ ఉంటుంది మన స్టైల్లో పని.
నిలబడతా, నిలబడతా, అట్టే నిలబడుతున్నా. ఆయన ఇక్కడ మీ ఊరేవా?
అందరూ అందరూ.
ఆయన.
తెలంగాణ మీరు వేసి చూడండి. అన్ని నాకేమో
నా కొద్దిగా వెనకాల, కొద్దిగా వెనక, కొద్దిగా జరుగు అన్న. మీరు కొద్దిగా వెనకాల, వెనకాల.
నాయకత్వం.
ఏంటంటే.